ప్రభుత్వ స్థలం ఆక్రమణ. సుమారుగా 5 ఎకరాల ప్రభుత్వ భూమిని ఒక గిరిజనేతరుడు కబ్జా చేస్తున్నట్లు సమాచారం. అక్రమంగా ఆక్రమించిన ప్రభుత్వ భూమిని మరొక గిరిజనేతరుడైన ఒక డాక్టర్కి సుమారుగా కోటి రూపాయలకు అమ్మినట్లు సమాచారం తెలుస్తోంది. రెవెన్యూ అధికారులు వెళ్లి స్వయంగా బోర్డు పెట్టినప్పటికీ పాకను నిర్మించిన వైనం. అల్లూరి జిల్లా కొయ్యూరు మండలం కినపర్తి పంచాయతీలోని ములగలమెట్ట గ్రామ సమీపంలో సుమారుగా 5 ఎకరాల ప్రభుత్వ భూమి ఉంది. ఆ భూమిని గొలుగొండ మండలం కృష్ణదేవిపేటకు చెందిన గిరిజనేతరుడు ఆక్రమించినట్లు తెలుస్తోంది. ఆయన ఆక్రమించడమే కాకుండా నర్సీపట్నంలో ఓ ప్రముఖ హాస్పిటల్ డాక్టర్కి సుమారుగా కోటి రూపాయలకు అమ్మినట్లు సమాచారం. ప్రభుత్వ స్థలంలో ఏం కట్టాలని అనుకున్నారో ఏమో కానీ ఒక బోర్ రిగ్, ఇసుక, రాయి, పిక్కరాయి ఉన్నాయి. అయితే డాక్టర్ పేరుతో ఈ స్థలం నాది అనేలా ఒక బోర్డు కూడా ఆ స్థలంలో కనబడింది. ఎట్టకేలకు విషయం తెలుసుకున్న రెవెన్యూ అధికారులు ఆ స్థలం వద్దకు వెళ్లి ఆ బోర్డును పీకి ఇది ప్రభుత్వ స్థలం, ఎవరైనా ఆక్రమణ చేసి అక్రమ నిర్మాణాలు చేపడితే వారిపై చట్టరీత్యా చర్యలు తీసుకుంటామని ఒక హెచ్చరిక బోర్డు కూడా పెట్టి వచ్చారు. అయినప్పటికీ అనూహ్యంగా ఆ ప్రభుత్వ స్థలంలోనే ఒక నిర్మించిన పాక దర్శనమిస్తుంది. అలాగే ఆ స్థలంలో జనుము విత్తనాలు కూడా వేయడంతో మొక్కలు కూడా మొలకెత్తి కనబడుతున్నాయి. హెచ్చరిక బోర్డు పెట్టినప్పటికీ అక్రమంగా పాకను నిర్మించి జనుము విత్తనాలు వేసిన వ్యక్తిపై రెవెన్యూ అధికారులు చట్టపరమైన చర్యలు తీసుకుని 5 ఎకరాల ప్రభుత్వ భూమి అన్యాక్రాంతం కాకుండా కాపాడుతారో లేదో చూడాలి మరి.